హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో మంచి వీడియో అంటారా? గార్డెన్లో మనకి చలికాలం వచ్చేసరికి చాలా చాలా పనులు అయితే మాత్రం చేస్తూ ఉంటాం కదా, చెయ్యాలి. ఎందుకంటే మంచి అనువైన కాలం కాబట్టి చక్కగా విత్తనాలు పోసుకోవడం, నార్లు పోసుకోవడం, మట్టి అంతా రెడీ చేసుకోవడం, మొక్కలు, అబ్బా చాలా చాలా హడావుడి కదా. దానికి మాత్రం మంచిగా నడుం బిగించి ఈ రోజైతే మాత్రం అడీనియం ప్లాంట్స్ అక్కడక్కడ చిన్న చిన్న కుండీలతో ఉండిపోయినాయి, అవన్నీ కూడా ఒక దగ్గర సెట్ చేద్దాము. నార్లు ఉండిపోయినాయి, పూల మొక్కలు అక్కడక్కడ పెడదాము అని అయితే ఈ రోజైతే నేనైతే డిసైడ్ అయిపోయాను. చక్కగా ఏంటంటే అసలు ముందు ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్ అంతా ఏరుకొచ్చేసానండి. డబ్బాలు ఇంట్లో ఇప్పుడు పండగ ఇల్లు దులుపుకుంటాం కదా, ఆ దులిపే క్రమంలో ప్లాస్టిక్ డబ్బాలు చాలా ఉన్నాయి. ఇక్కడ సాయిల్ మిక్స్ కూడా చేసి ఉంచామండి అడీనియమ్స్ కోసం. ఇసుక ఎక్కువ వేస్తాం కదండి, ఇసుక ఎక్కువ వేస్తే మనకి అడీనియమ్స్ అయితే కుళ్ళు రాదనమాట, అసలు నీరు అస్సలు ఉండకూడదు. అలాగే ఇంట్లో డబ్బాలన్నీ కాల్చి కన్నాలు పెట్టేసామండి. క్యాండిల్తో పెట్టాను దీనికి కన్నం అయితే కొంచెం పెద్దది కావాలి కదా అని అనేసి. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న డబ్బాలు, ప్లాస్టిక్ మెటీరియల్ అంతా ఇంకా వాడకూడదు అసలు. ఇంకా మొత్తం స్టీల్ డబ్బాలు, తర్వాత ఇంకా అన్ని అవే వాడుకుందామని ఇదిగో ఇంట్లో ఉన్న ప్రతిదీ అన్ని కూడా ఇంట్లో ఏదో దానికి వాడేస్తుంటే ఇంట్లో ఉంటేననేసి ఇవి ఇవన్నీ కూడా మొత్తం ఈ మధ్యాహ్నం అంతా కూర్చొని ఇవన్నీ కింద అన్ని చేసుకొని వచ్చాను అనమాట. పైకి ప్లాస్టిక్ అంతా తీసేసానండి. వంటగదిలో ఉన్న ప్లాస్టిక్ ఏవో చిన్న చిన్నవి వేసుకోవడం తప్ప మిగతావన్నీ కూడా స్టీలు, గాజు అలా సెట్ చేసుకుంటున్నాను. దాని క్రమంలో ఏంటంటే ఇవన్నీ కూడా ఇలాగా అడీనియం ప్లాంట్స్ ఉన్నాయి అనేసి ఈ డబ్బాలు సెట్ చేశాను అనమాట. ఇవి పెయింట్ డబ్బాలు అయితే కాదండి, ఇవి క్రీమ్స్తో వాటితో వచ్చేవన్నమాట. బేకరీ షాపుల్లో అక్కడ ఉంటాయి కదా ఇవి, అవన్నమాట. చక్కగాను ఇప్పుడైతే మనకి అడీనియం ప్లాంట్స్ అక్కడక్కడ ఉండిపోయాయి. చాలా తక్కువ నేను పెంచేది అడీనియమ్స్ అయితే మాత్రం. ఈసారి అక్కడక్కడ ఉండిపోయినాయి అన్నీ ఒక యూనిఫామ్గా పెడితే అందంగా ఉంటుంది కదా అని ఐడియా వచ్చింది, అందుకే ఈ విధంగా చేస్తున్నాను అనమాట. అసలు మనం ఎంత చేసినా గార్డెన్లో ఇంకా పని మిగులుతూ ఉంటూనే ఉంటుందండి చెప్పాలంటే. అసలు ఇది ఈరోజు టైం అయిపోయి కిందకి వెళ్తాం కానీ పని అయిపోయి అయితే కిందకి వెళ్ళేది ఉండదండి. అది అందరూ మన అందరికీ ఎక్స్పీరియన్సే, మన గార్డెనర్స్ అందరికీ కూడా అది మంచి ఎక్స్పీరియన్స్. అంటే అడీనియమ్స్కి అయితే ఇది కరెక్ట్ పార్ట్ కాదు. ఈ కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ ఎలాగో డబ్బాలు పగిలిపోతాయండి, పాడైపోతాయి ఎండా వానకిను. ఈలోగా చక్కగా ఇలా వినియోగించేద్దాం అనేసి నేను వేస్తున్నాను. తర్వాత మంచిగా మళ్ళీ మార్చుకోవచ్చు. అడీనియం ఎన్నిసార్లు మార్చిన దానికి మరణం ఉండదండి. కథ జాత దానికి ఇచ్చిన సాయిల్ మిక్స్ మనం చేసే విధానాన్ని బట్టి దానికి ఎన్నిసార్లు రీపాట్ చేసినా చాలా ధైర్యంగా దర్జాగా చేసుకోవచ్చు అనమాట. అలా అలా రీపాట్ చేయడం వల్ల కూడా మనం ఆ దుంపను పైకి లాగి పెడతాం కాబట్టి ఇంకా మంచి దానికి మంచిగా గాలాడి మంచిగా దానికి కింద ఉన్న దుంప మంచి షేప్ తెచ్చుకుంటుంది అనమాట. అందుకు ఇదైతే వేస్తున్నాను. ఇలా దీనిలో వెయ్యాలని అయితే అనుకోకండి, నా దగ్గర ఇప్పుడు ఎక్కడెక్కడ చిన్న చిన్న వాటిలు ఉండిపోయినాయని ఈ మాత్రం రెండు లీటర్ల డబ్బాలు అనమాట ఇవి ఇందులో పెట్టగలుగుతున్నాను. తర్వాత ఇవి ఇంకా బాగా పెరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ వేరే దానికి మంచి మంచి పింగాణి పాట్స్ కొనేసి మార్చుదాంలే, కొంచెం పెద్ద సైజు అందాక ఇలా పెడదాం అనేసి. ఇప్పుడు చలికాలం కదా, ఇప్పుడు ఈ ఎండకి పర్వాలేదనమాట, అందుకే ఈ విధంగా చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇలా పెడతారనమాట. పింగాణి పెద్ద పాట్ కొని ఇందులో పెట్టాను. ఎంత బాగా డెవలప్ అయిందండి ఇది మాత్రం, చాలా బాగా అయింది. పూలు కూడా ఎప్పటికప్పుడు బాగానే పూస్తూ ఉంటుంది అనమాట. అయితే చక్కగా నా గార్డెన్లో ఈ విధంగా కూర్చొని పనులన్నీ ఈ విధంగా చేసేసుకుంటానండి నేనైతే మాత్రం. కాకపోతే కింద కూర్చోలేను కానీ ఇలాగ మొత్తం ఇలా స్టూల్ వేసుకొని కూర్చొని నా పనులన్నీ చేసేసుకుని సాయిల్ మిక్స్లే కానీ ఇలా రెడీ చేసుకోవడం కానీ అంతా కూడాను. ఎప్పుడు కూడా మనం గార్డెన్లో ఈ వయసులో వాళ్ళం పనిచేస్తున్నప్పుడు ఎంత చేయగలం అంతే చేయాలండి, ఎక్కువ చేస్తే చాలా ఇబ్బంది అవుద్ది. అయితే ఇప్పుడు ఈ నాటిన మొక్కలన్నీ కూడా ఎక్కడంటే ఇక్కడ స్టాండ్ చేయించామండి పిట్టగోడ మీద. మన గార్డెన్లో కూరగాయల ప్లేస్ లేదు ఇప్పుడు, ఇంకేం మొక్కలు పెట్టడానికి కూడా, అయినా వాటికి నీడ అవన్నీ పడిపోతూ ఉంటాయి. ఇక్కడైతే బాగుంటుంది కదా అనేసి ఇక్కడ ఈ పిట్టగోడ మీద అయితే ఒక స్టాండ్ అయితే చేయించామండి జియో పైప్తోని. ఇక్కడ అందాక ఇలాగా వేస్ట్గా అడ్డంగా ఉన్న మొక్కలు తెచ్చి ఇక్కడ పడేసాను, కవర్లు గవర్లు. ఇప్పుడు చలికాలం కదండి, ఏది వదలం ఇప్పుడు మనం, ఎందుకంటే అంత ఎక్కువ ఇప్పుడు ఈ కాలంలో మనకి ఎక్కువ టబ్స్ అవసరం ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాల సీజనల్ ఐటమ్స్ ప్లస్ పాత మొక్కలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అందుకే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఈ విధంగా స్టాండ్ అయితే పిట్టగోడ మీద చేయించామండి. దీనికైతే దగ్గర ఒక నాలుగు వేలు వరకు మాకు ఖర్చు అయింది. జియో కదా పర్వాలేదని అనేసి తీసుకొచ్చి ఇదిగోండి అడీనియమ్స్ అన్ని ఇక్కడ పెట్టేశాను. ఇంకా లైన్లో గార్డెన్ అంతా అక్కడక్కడ ఉన్నాయి. వాటరింగ్ కూడా ప్రాబ్లం అయి మర్చిపోయి వీటికి కూడా వేసేస్తుంటే పక్కన తుల్లిపోతూ ఉంటుంది కదా, అన్ని సపరేట్గా ఉంటే ఈ విధంగా ఇక్కడైతే అమర్చుకున్నాం అనమాట. చక్కగా స్టాండ్ చేయించి ఇందులో పెట్టేశాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి స్టాండ్ చేయించాలని, కాకపోతే మనకి ఎప్పుడు చేయించగలము, ఎప్పుడు మన దగ్గర అమౌంట్ ఉంటుందో, ఎక్స్ట్రా అమౌంట్ ఉన్నప్పుడు మాత్రం మనం చేయించాలి, కానీ హడావిడి పడిపోయి అయితే చేయించక్కర్లేదు. ఇలాగ ఈ విధంగా అయితే ఇప్పటికి ఈ విధంగా స్టాండ్ ప్లస్ ఇంట్లో ఉన్న డబ్బాలతో అడీనియం ప్లాంట్స్ అయితే ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం మట్టి తక్కువ ఇసుక ఎక్కువతో చేసుకున్నాను అనమాట. అంటే మన సాయిల్ మిక్స్లోనే యూనివర్సల్ సాయిల్ మిక్స్ కాకపోతే మట్టిలో ఇసుక ఎక్కువ కలిపామండి. ఇసుక శాతం కలిపేసరికి మంచిగా ఈ విధంగా కొంచెం సగం పైకుంచి మనం నాటుకుంటాం కదా, నాటేసాను, ఈ విధంగా సర్దేశాను. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఈ బ్యాలెన్స్లకి ఈ సైజ్ కుండీలు దీనికి సరిపడవా, ఇంకా ఏదైనా చేద్దామనేసి ఈ విధంగా చేయబో చేస్తున్నానండి. ఈరోజు పనులు అయితే ఇవన్నీ కూడా వారం రోజుల నుంచి ఇలాగే మంచి హడావుడి హడావుడిగా డైలీ రెండు పూటలు చేసినా కూడా ఇంకా మన ప్లాన్స్ పెరిగిపోతూనే ఉంటాయి. అది ఇంతకీ మీకు ఇంపార్టెంట్ ఈ వీడియోలో ఏంటంటే నల్ల అల్లం నాటుకోవడం. నల్ల అల్లం మన శ్రీకాకుళం మేళా చూశారు కదండి మన ఛానల్లో, శ్రీకాకుళం హరిత మహోత్సవం అనేసి జరిగింది, అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ తీసుకున్నానండి నల్ల అల్లము. నల్ల అల్లం కూడా ఉంటుందండి అసలు మనకు చెప్తున్నాను కదండి, మేళాలకి ఆర్గానిక్ షాపింగ్లు ఏమున్నా కూడా నేను వెళ్ళి అన్ని తెలుసుకుంటూ ఉంటాను. అందులో దొరికింది నల్ల అల్లం దొరికిందండి. లాస్ట్ ఇయర్ నేను విజయవాడ ఆర్గానిక్ మేళాకి వెళ్ళిన మీటింగ్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, వేశాను, చక్క బ్రతికింది, ఎంత బాగా బుష్గా వచ్చిందో. ఆ వర్షాలకి మొత్తం కుళ్ళిపోయిందండి, అసలు చాలా బాధేసింది. ఇది ఈ ఈ చిన్న ఈ నాలుగు అల్లం మొక్కలు నాకు రెండు వందలండి, చాలా కాస్ట్ ఎక్కువ కదా. ఏంటంటే అవి వాళ్ళు తీసుకొచ్చి అంత సేకరించి మన సీడ్ రెడీ చేసి అంత దూరం తీసుకొచ్చి పాపం అమ్మడం. ఇక్కడ స్టాల్ కార్డ్స్ అన్నీ ఉంటాయి కదండి, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి కదా. అది నేనైతే మాత్రం మనం ఇస్తుంది ఒక రైతుకే కదా అని అనేసి రైతుల దగ్గర తీసుకోవడంలో ఎప్పుడు మనకి ఇది లేదు. ఇది కూడా నల్ల అల్లం అంటే ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట లోపల.
నల్ల అల్లం అంటే మనకు నల్ల పసుపుకి ఎలాగుంటుందో బ్లూ కలర్లో దీనికి ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే ఈ విధంగా అయితే దీని సాయిల్ మిక్స్ కూడా ఇసుక రేషియో ఎక్కువ ఉండాలి. మన పసుపుకి ఎలాగ మనం కలుపుతామో అదే విధంగా తప్ప ఇంకేమి లేదు తేడా దీనికి. ఈ విధంగా ఇప్పుడు అల్లం కూడా ఇప్పుడు నాటుకోవచ్చండి. అల్లం నల్ల అల్లము, మామూలు అల్లము ఇలాగ ఏమైనా ఇప్పుడు చక్కగా నాటుకోవచ్చు. ఇంకా మామూలు అల్లం కూడా నాటుతాను, తీసుకొచ్చాను, అది కొంచెం పక్కన పెట్టి ఉంచాను. వెంటనే నాటకూడదండి, కొంచెం దుంప ఆరాలన్నమాట. మరి పచ్చి పచ్చి దుంపలు నాటేస్తే కుళ్ళిపోతాయి. ఈ విధంగా ఇక్కడైతే మాత్రం నల్ల అల్లం అయితే ఈ యాభై రూపాయల టబ్బులో చక్కగా ఈ విధంగా మంచి సాయిల్ మిక్స్ చేసేసి ఈ విధంగా నాటేసుకున్నాను. ఇలాగ ఒక్కొక్కటి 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 ఇంకా అసలు స్పెషల్గా ఇంక మీకు చూపించాల్సింది ఇంకా ఉందండో. ఇంకా చెప్పాలంటే కింద నాకు ఆయిల్ కవర్లు దాని మీద ఒక వీడియో చేస్తాను చూద్దురు కానీ. అలాగే ఇది చూశారు కదండి, ఇది నాటు అల్లం. ఇందాక మీరు చూసింది నల్ల అల్లము, ఇది నాటు అల్లం. ఆ ఒక్క దుంప యాభై రూపాయలు విశాఖ ఆర్గానిక్ మేళాలో తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని సీడ్ డెవలప్మెంట్కి చేస్తున్నాను, అందుకే ఒక చిన్న దాంట్లో పెడుతున్నాను. ఇది నాటు అల్లం అంటే లోపల ఈ విధంగా చిన్న గోధుమ కలర్లో ఉంది. స్మెల్ చూస్తేనండి చాలా ఘాటుగా ఉందండి. మామూలు మన మార్కెట్ అల్లం కన్నా నాటు అల్లం కూడా వేరేగా ఉండదు. మన మార్కెట్లో హైబ్రిడ్ అల్లం అనమాట. మనం మనం చేస్తుంది నా నా హైబ్రిడ్ అల్లము మనం తింటున్నది. ఇది నాటు అల్లం డెవలప్ చేద్దామని ఇక్కడైతే కొంచెం ఇసుక మట్టి కలిపి ఈ విధంగా అయితే పాతి పెట్టి ఉంచాను. మొక్కలు బతికిన తర్వాత పెరిగిన తర్వాత దుంప వచ్చిన తర్వాత మళ్ళీ పెద్ద దాంట్లోనే ఎక్కువగా డెవలప్ చేసుకోవచ్చు. అంటే మనం నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఇంకా నాటు అల్లం కూడా తినబోతున్నాం అనమాట అని ఆనందంగా అనిపించింది. అలాగే ఇక్కడైతే ఒక ఫ్రెండ్ ఉన్నారు, మా ఎదురు అపార్ట్మెంట్లో ఉంటారనమాట. చక్కగా తనకు మొక్కలంటే చాలా ఇష్టం. పేరు భార్గవి. మీరు నా వీడియోలో చాలాసార్లు చూసే ఉంటే నేను గార్డెన్లో వర్క్ చేస్తున్నప్పుడు తను సరదాగా చూడడానికి వస్తుంటారనమాట. ఇలాగైతే ఈరోజైతే ఇద్దరం కూడా చక్కగా ఇక్కడ నార్లు కూడా ఉండిపోయాయండి. నార్లు కూడా పూల మొక్కలు, అవి ఏం పూల పూల వచ్చే వరకు నేనైతే చెప్పలేను. నా దగ్గర ఉన్న పూల విత్తనాలన్నీ కూడా నార్లు పోసాను. అప్పుడు ఈ విధంగా పెరిగాయి అనమాట. పూలు వచ్చిన తర్వాత అది ఏం పూలు ఏంటి అనేది మీకు వీడియోలు చేస్తాను. ఎందుకంటే ఆ పూల మొక్కలు ఇవన్నీ కూడా కొంచెం ఇంగ్లీష్ పేర్లులాగా ఉంటాయి, నేనైతే మర్చిపోయానండి. తెలుగు పేర్లు కదా, బంతి, చామంతి, గులాబీ ఇవి మన తెలుగు పేర్లులాగా తెలుగు పేర్లు అవి. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ పేర్లులాగా ఓన్లీ వింటర్లోనే పూసే పూలు అనమాట ఇవి. ఆ విత్తనాలు నా దగ్గర ఏమేమి ఉన్నాయో మొత్తం డబ్బాలు డిబ్బలు దులిపేసి మొత్తం అన్ని కలిపేసి వేసేసారు. వేసేసరికి ఈ విధంగా వచ్చాయి. ఇవన్నీ కూడా ఫ్రెండ్తో సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నాటుకుంటున్నాం. ఈ పూల మొక్కలకు కూడా యూనివర్సల్ సాయిల్ మిక్స్ అనండి. దీనికి ఇసుక ఎక్కువ వేయాలని ఏం లేదు. మామూలు మన అన్ని కూరగాయల మొక్కలకి అన్నిటికీ ఎలా ఎలాగ మనం నార్మల్ సాయిల్ మిక్స్ ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసిన సాయిల్ మిక్స్లు ఇవన్నీ కూడా మాకు రోజు సాయిల్ మిక్స్లు మొక్కలు నాటుకుంటే సరిపోతుంది కదా. ప్రతిదీ వీడియో చేసి పెట్టాలంటే వీలు కాదు. ఇద్దరు మా వారు నేను ఇద్దరం కూడా వర్క్ చేస్తాం, వీడియో తీసే వాళ్ళు ఉండరు కదా, చేతులు మట్టిగా ఉంటాయి. ఇలాగేంటంటే అవకాశం ఉన్నప్పుడల్లా తీస్తుంటాను. ఈ మధ్య అయితే డైలీ రోజు ఫోర్ అవర్స్ పనిచేస్తామండి మా గార్డెన్లో మేమైతే. ఉదయం two hours, evening two hours. కానీ ఇప్పుడు మాత్రం అయితే ఉదయం ఒక మూడు నాలుగు గంటలు, సాయంత్రం మూడు నాలుగు గంటలు చేస్తేనే ఈ హెవీ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడు చేయడానికి అనువైన కాలం కూడా అది సమ్మర్ అనుకోండి, చేయలేం. వన్ అవర్ చేసేసరికి ఒక పెట్టేస్తుంది, మనకి అసలు నీరసంగా ఉంటుంది, చేయలేమన్నమాట. ఈ విధంగా ఈ టైంలో మాత్రం కొంచెం ఎక్కువ వర్కులు చేసేసుకుంటే హ్యాపీగా, ఇంకా పండగ కూడా దగ్గరికి వస్తుంది, పండగ సంబరాలు, ఇంట్లో పిల్లలు, ఇంక మొత్తం ఇంకా అంతా అవుతుంది కదా. ఇప్పుడే మనం రెడీ చేసేసుకోవాలి గార్డెన్. అప్పుడు ఉంది ఏదో టైంలో వచ్చి వాటరింగ్ చేసి వెళ్ళిపోవచ్చు అని కంగారు కంగారుగా అయితే ఇప్పుడు మేము చాలా చాలా బిజీ బిజీగా ఉన్నామండి గార్డెన్లోని. అందుకు మంచి ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఇలా ఫ్రెండ్స్తో కలిసి మనం కబుర్లు చెప్పుకుంటూ మొక్కల గురించి చెప్పుకుంటూ <laughs> అలా తనకేదో పురుగు కనిపించిందని పారిపోయారనమాట. నాకు నవ్వొచ్చింది. అయినా మనం బోర్డు చూస్తుంటాం, వాళ్ళకి కొత్త కదండి. అలాగే ఇక్కడ ఈ నార్లు నాటడానికి నాకు ప్లేస్ అయితే లేదు. ఏం చేశారంటే ఇలాగ ఉన్న డబ్బా చెప్పాను కదండి, మా స్టోర్ రూముల్లో అక్కడ ఇక్కడ ఉన్న ప్రతి డబ్బాని కూడా తీసేసాము. ప్రతిదీ కన్నం పెట్టేసి హోల్ చేసేసి ఇలా మట్లు పోసేసి మొత్తం ప్రతి దాన్ని ఇప్పుడు యూజ్ చేసుకోవాలి, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు మనకి మొక్కలు చాలా ఎక్కువ, సీజనల్ ఫ్లవర్స్, సీజనల్ కూరగాయలు, సీజన్ అన్నీ చాలా చాలా ఉంటాయి అన్నమాట. అందుకు మనమైతే మాత్రం మంచిగా డబ్బాలు ఎన్ని ఉన్నా కూడా మనకు చాలు. అలాగని ఇప్పుడు ఎక్స్ట్రా కుండీలు కొనేద్దామన్నా నెక్స్ట్ ఈ పూత అయిపోయిన తర్వాత అవి మళ్ళీ అవన్నీ మనకి బర్డెన్ అయిపోతుందండి. అని అంత పెద్ద కుండీలు పెట్టే ప్లేస్ కూడా మా గార్డెన్లో లేదు. అందుకు ఇదిగోండి ఇలాగ చాక్లెట్ డబ్బాలు ఇవన్నీ ఏంటంటే ఎప్పుడు కూడా లిక్విడ్స్ కలిపి పెట్టుకుంటాను మొక్కలకి. ఆ డబ్బాలు కూడా తీసి కన్నాలు పెట్టేశాను అనమాట. కుండలు అన్నీ కూడాను, ఎందుకంటే ఈ సీజన్లో ఈ పువ్వులు పూయడానికి ఇవి చాలు. ఈ పూత అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దాన్ని తీసి పడేసినా కూడా పర్వాలేదు, ప్లేస్ తక్కువ. అలాగే ఇక్కడ సిమెంట్ మడుల్లో మాకు ఇప్పుడు తీగ జాతులు ఉంటాయి. ఆ తీగ జాతులు చక్కగాను మనకి ఆ పైన ఉంటాయి, కింద కనిపించవు కదా. అందుకని నేనైతే మాత్రం తీగ జాతులకి పక్కన కూడా పెట్టేశాను. నేనైతే మొక్కలు పెట్టడం, మా ఫ్రెండ్ అయితే ఇలా వాటరింగ్ చేయడం వాళ్ళకు కూడా సరదాగా ఉంటది కదండి, చక్కగా వాటరింగ్ చేయడం అదంతా కూడాను. అందుకు వాళ్ళ చేత చేయిస్తాను అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రోజు అయితే గార్డెన్లో వర్క్ అయితే మంచి మంచిగా సాయిల్ మిక్స్లు ఇవన్నీ సర్దుకోవడం, ఆ డబ్బాలు హోల్స్ అన్ని రెడీ చేసుకోవడం ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే జరిగిపోయింది ఈ రోజు వీడియో అయితే. వీలైనంత వరకు అయితే మీకైతే కొంత సమాచారాన్ని, కొంత ఇన్ఫర్మేషన్ని, నాలెడ్జ్ని అయితే ఇవ్వగలిగినంత వరకు ఇచ్చానమాట. ఇంకా మిగతా ఈ మొక్కలన్నీ కూడా తను కొంచెం పట్టుకెళ్లారు. తను చిన్న చిన్న అపార్ట్మెంట్ కదండి, చిన్న చిన్న డబ్బాలు అందంగా పూలు పోస్తాయంటే ఎవరికైనా సరదా కదా అపార్ట్మెంట్ అయినా. పాపం వాళ్ళ ఇంట్రెస్ట్తో ఏంటంటే ఎంతో కొంత చెయ్యాలి అనే ఉద్దేశంతో కొంచెం చిన్న చిన్న వాటిల్లో పెట్టుకొని చేస్తారు. నాకైతే ఇక్కడ మంచి ధర్మాకోల్ బాక్స్ దొరికేసింది, ఇంకెందుకు ఇంకా వదులుతామా, ఇందులో నాలుగు మొక్కలు రెడీ చేసేసామన్నమాట. ఇంక ఈ పూలు పూసిన తర్వాత మాత్రం మళ్ళీ మీకైతే అప్డేట్ ఇస్తాను. అలాగే నల్ల అల్లము, అడీనియం ప్లాంట్స్ నాటుకోవడం, ఈ పూల మొక్కల నార్లు ఎక్కడెక్కడ ఏ సైజులు నాటుకోవడం ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదా. అలాగే ఇక్కడ దీనికైతే ఇన్సులిన్ ప్లాంట్ ఒకటి అడిగారు అనమాట. ఇది ఇన్సులిన్ ప్లాంట్ అంటే షుగర్ మొక్క అంటారు కదా, అదనమాట. చక్కగా పట్టుకెళ్ళి దాని గురించి మంచిగా తనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ మొక్కనైతే గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. మన గార్డెన్కి ఎవరు వచ్చినా మొక్కలు పట్టుకునేది తాంబూలం అండి ఇది. ఓకేనండి, బాయ్ బాయ్. మరో మంచి పెడితే మీ ముందుకు వస్తాను.